Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్ ఈజీగా మంచి అటుకులతో డ్రై ఫ్రూట్స్తో బర్ఫీ అయితే చేశాను. చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే ఇలా వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. రండి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పిల్లలకి ఇలా స్వీట్ షాపులకు దాకా వెళ్లకుండా ఇంట్లోనే విధంగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. రండి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. రండి ఇప్పుడైతే ముందుగా కావాల్సినవన్నీ చూపిస్తాను చూడండి. అటుకుల డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి అయితే ఒక కప్పు నిండా అటుకులు అయితే తీసుకున్నాను. ముందుగా అటుకుల్ని బాగా జల్లించుకొని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో పొట్టు డస్ట్ అంతా ఉంటుంది. బాగా క్లీన్ చేసుకొని ఇలా ఉంచుకోవాలి. ఒక కప్పు అటుకులకైతే ముప్పావు కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక పావు కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. పావు కప్పు కంటే తక్కువే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇందులోకైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా పల్లీల్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ముందుగా మనం పల్లీల్ని ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే పల్లీలు కొద్దిగా లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా మీడియం మంటలో పెట్టుకొని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి పల్లీలు కూడా ఫ్రై అయిపోయి చిటపట్లాడుతున్నాయి చూడండి. మనకి ఇలా కనుక ఒక పప్పును పట్టుకొని చూస్తే చూడండి పొట్టు అంతా వచ్చేస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి మనం ఈ పల్లీల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పల్లీలు తీసేసిన తర్వాత మనం జీడిపప్పు బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. మాడకూడదు ఫ్రెండ్స్, మాడకుండా మీడియంలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం అటుకులు వేసేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్, మాడితే కలర్ బాగుండదు. సిమ్లోనే పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలకే ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి ఇలా పట్టుకుంటే మనకి ఇలా నలిపితే క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడైతే ఒక రెండు మూడు నిమిషాలు రూమ్ టెంపరేచర్లో వదిలేసేయాలి చల్లబడే వరకు. ఇప్పుడైతే మిక్సీలో వేయకూడదు. స్టవ్ అయితే కట్టేసాను. ఒక రెండు మూడు నిమిషాలు చల్లగా ఆరనిద్దాం. ఇక్కడ చూపించిన విధంగా చూడండి బాగా అయితే ఇలా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు పల్లీలు కూడా చూడండి పొట్టు తీసుకొని ఇలా ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పల్లీలు కూడా ఇందులో వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి.
కొద్ది కొద్దిగా వేసుకొని పొడి చేసుకోవాలి. మూత పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలి, బాగా ఫైన్గా పొడి చేసుకోవాలి. ఒకవేళ మీకు గరుగ్గా అనిపించినా జల్లెడ పట్టుకోండి. ఇలా ఉన్నా ఏం కాదు, బాగానే ఉంటుంది. అంత అయితే చూడండి, విధంగా మిక్సీ అయితే పట్టేసేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం షుగర్ కూడా వేసేసుకుందాము. అంత ఇందులో వేసుకొని పక్కన పెట్టేసుకొని షుగర్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. షుగర్ కూడా పొడి పట్టేసేసుకుందాం. చూడండి, షుగర్ కూడా పొడి పట్టేసేసాను. ఈ విధంగా ఉండాలి మెత్తగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇందులో షుగర్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుందాము. చూసుకొని వేసుకుందాము. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా యాలక్కల పొడి వేసుకుందాం. యాలక్కల పొడి కొద్దిగా వేసుకుంటున్నాను. ఒకవేళ యాలక్కల పొడి కనుక లేకపోతే యాలక్కలు వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు అటుకులు మిక్సీ వేసుకున్నాం కదా, అప్పుడైతే వేసేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒక మూడు స్పూన్లు అయితే నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి పిండిని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఒక నెల రోజులైనా నిల్వ ఉంటుంది. పిల్లలకి ఇలా కనుక చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. షుగర్ కనుక ఇంకా కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా తగ్గింది అనిపించింది, ఇంకా కొద్దిగా తీసి ఉంచుకున్నాను కదా, ఆ షుగర్ పౌడర్ కూడా వేసేసాను. కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. ముప్పావు కప్పు షుగర్ అయితే కప్పు అటుకులకి కరెక్ట్గా సరిపోయింది. ఒకసారి అంతా ఇలా కలిపేసేసుకుందాము. ఇప్పుడు షుగరు నెయ్యి అంతా బాగా కలిసిన తర్వాత మనం కాచి చల్లార్చుకున్న పాలు అయితే తీసుకున్నాను. మంచి చిక్కటి పాలు తీసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలి. పూరి పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి, ఎక్కువైతే పాలు పోసుకోకూడదు, నిదానంగా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కువగా నాకు పాలు పట్టలేదు ఫ్రెండ్స్, కొద్దిగానే పట్టింది. ఈ విధంగా చూడండి ఇలా ఉండాలి స్మూత్గా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది రెండు భాగాలుగా చేసుకోవాలి పిండిని. ఈ విధంగా చాకు తీసుకొని ఈక్వల్గా చేసుకుందాము.
ఇలా చేసుకొని ఒక భాగం ఇలా ఉంచుకుందాం. ఒక భాగంలో మనం కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాము. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు ఫ్రెండ్స్. నేనైతే చాలా కొద్దిగా ఫుడ్ కలర్ వేసి ఇలా కలిపేసుకుంటున్నాను. రెండు కలర్లుగా చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చిన కలర్లు వేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను. బాగా ఇలా కలిసే వరకు బాగా ఇలా కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా నేను కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి ఒక కలర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని ఇది ఇలా పక్కన ఉంచుకొని ఒక కవర్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నెయ్యి రాసుకుందాము. చూడండి, కవర్ మీద అయితే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ముందుగా మనం ఇలా బాగా రాసేసుకున్న తర్వాత ఈక్వల్గా ఇలా తట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఇలా చేసుకుంటే స్క్వేర్గా మనకి వచ్చేటట్లు తట్టుకోవాలి. చేత్తోనే బాగా వచ్చేస్తుంది. ఎక్కువ మందంగా కాకుండా ఒక ఇంచు మందంలో తట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. చేత్తోనే బాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు చేత్తో వద్దనుకుంటే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఏం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నది ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి ఉంది కదా, ఇది తీసుకొని ఇలాగే తట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి రాసుకుందాము. కొద్దిగా నెయ్యి రాసుకొని చేతికి అంటుకోకుండా సేమ్ ఇది కూడా ఇలాగే తట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రెండు అయితే ఇలాగ చేసేసుకున్నాను. ఇక్కడ ఒకటి చూడండి, ఒకదానిపైన ఒకటి ఇలా వేసేసుకోవాలి. ఒకసారి వేసుకొని మళ్ళీ ఒకసారి తట్టుకోవాలి. ఈ విధంగా రెండు ఈక్వల్గా వచ్చేటట్టు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పల్చగా కొద్దిగా చేసేసుకున్నాను. ఏ మందంలో ఉందో చూపిస్తాను నేను. చూడండి, ఈ మందంలో అయితే ఉండాలి. ఇప్పుడు ఇలా తిప్పి వేసుకొని దీనిపైన మనం సిల్వర్ పేపర్ వేసుకుందాము. ఇప్పుడు ఇలాంటి సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, ఇదంతా ఇలా వేసేసుకొని అంటించేసేసుకోవాలి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా కూడా వేసేసుకుందాము. చూడండి, సిల్వర్ పేపర్ కూడా వేసి ఈ విధంగా అంటించేసేసాను. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో మనం కట్ చేసుకుందాము. ముందు ఇలా సైడ్లో కొద్దిగా తీసేసుకుందాము. అంతా ఈక్వల్గా చేసుకోవాలి. మంచి స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకుందాము. సైడ్ అంతా తీసేసిన తర్వాత మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీ. సేమ్ మనకి స్వీట్ షాపులో తెచ్చిన టేస్టే ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఇలాంటి మంచి మనకు నచ్చిన సైజులో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. ఎంత బాగా వచ్చాయో ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. ఇది మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.